ట్రోలింగ్.
ఈ ట్రోలింగ్ అనేది చాలా వరకు నీకు ఇన్స్టాలో ఇప్పుడు బాగా వచ్చేది కదా, అంటే ఇప్పుడు ఎలా ఉంది ట్రోలింగ్స్ ఇప్పుడు?
అవును.
అంటే ఇప్పుడు ఇందులో ఒక్కడివే ఉంటున్నావా?
ఒక్కనే ఉంటున్నాను.
అంటే ఇప్పుడు నువ్వు తిరుపతి నుంచి ఇక్కడ రావడం గల ముఖ్య ఉద్దేశం, లేకపోతే ఏమన్నా జెండర్ చేంజ్ అవ్వాలన్న ఆలోచన నీ మైండ్లో?
కొంచెం.
అంటే సిద్ధు, నేను రీసెంట్గా అప్పుడు బోనాల పండగకి చీర కట్టుకొని వెళ్ళావు కదా, సో హైదరాబాద్లో అంటే ఫంక్షన్స్ వరకు ఓకే, ఇంట్లో వరకు ఓకే, నువ్వు చీర కట్టుకొని ఫస్ట్ టైం రోడ్డు మీదకి వెళ్ళావు కదా, సో నీ ఫీలింగ్ ఏంటి?
నాకు కొంచెం అది బాగానే జరిగింది. వేరే ఆయన ఎవరో వచ్చి శివశక్తి అనుకునేసాడు నన్ను, ఇటు వచ్చి 500 రూపీస్ నోట్ చేతికిస్తున్నాడు, బ్లెస్ చేయండి అని చెప్పి. అసలు నాకు ఒక్క నిమిషం బ్లాంక్ అయిపోయాను. మా ఫ్రెండ్ వచ్చి లేదు లేదు తను కాదు అని చెప్పి రిటర్న్ ఇచ్చింది. నేను కూడా లేదండి శివశక్తి కాదు అని చెప్పాను. నేను చెప్పి ఫిఫ్త్ వీడియోలో నేను రైస్ సేమ్ ఇట్లా కుక్ చేసి చూపిస్తున్నాను, ఈరోజు ఇది చేసామని చెప్పి. చెయ్యి హ్యాండ్స్ చూస్తే ఫెమినైన్ ఉంటాయి నావి, ఈ రింగ్స్ కానీ నెయిల్స్ కానీ గోల్డ్ నెయిల్స్.
అవునా? సో చూసారు కదా సిద్ధు ఇల్లు ఎలా ఉందో. సిద్ధుతో కొంచెంసేపు నీతో మాట్లాడతాను. అది నా డౌట్స్ అండ్ మన చాలామంది మన సోషల్ మీడియాలో వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేద్దాం. అవి కూడా ఆల్రెడీ క్లారిఫై చేసావన్నీ ఆల్రెడీ. సో ఒకసారి మనం అందరినీ కనుక్కుందాం, వాళ్ళకి క్లారిఫై చేద్దాం అందరికీ. సో ఈ సిద్ధు ఇల్లు చూసారు కదా, సిద్ధు ఇల్లు ఎంత నీట్గా ఉంచుకున్నాడో. అండ్ ఒక ఫ్యామిలీ అంటే ఒక అమ్మాయి ఎలా నీట్గా ఉంచుకుంటుందో అంతకంటే బాగా నీట్గా ఉంచుకున్నాడు. అంటే ఒక అబ్బాయి బట్టలు ఒక పక్కన, అమ్మాయి బట్టలు ఒక పక్కన అలా పెట్టుకొని, బెడ్రూమ్ ఎంత నీట్గా, కిచెన్ రూమ్ ఎంత నీట్గా, హాల్ ఎంత నీట్గా, అండ్ పూజ గది కానీ అన్నీ కూడా చాలా నీట్గా ఉంచుకున్నాం. నాకు చాలా హ్యాపీగా ఉంది నీ హోమ్ టూర్ చూపిస్తున్నందుకు. అండ్ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మెయిన్గా నీకు ట్రోలింగ్, ఈ ట్రోలింగ్ అనేది చాలా వరకు నీకు ఇన్స్టాలో ఇప్పుడు బాగా వచ్చేది కదా, అంటే ఇప్పుడు ఎలా ఉంది ట్రోలింగ్స్ ఇప్పుడు?
ట్రోలింగ్ అవును, సేమ్ అలానే ఉంది, ఏం తగ్గలేదు ఏం పెరగలేదు. ఇంకా దాన్ని చూసి నేను ఇంకా అవాయిడ్ చేసేసాను. ట్రోల్ వీడియోస్ వస్తే ఇంకా స్క్రోల్ చేసేస్తాను. ముందు చూసేవాడిని, ఇప్పుడు ఇంకా ఓకే ఆ ట్రోల్ వీడియో కొత్త ట్రోల్ వీడియో అన్నట్టు అయిపోయింది ఎక్కువ.
ఓకే, అంటే ఇప్పుడు ఇందులో ఒక్కడివే ఉంటున్నావా?
ఒక్కనే
అంటే ఇప్పుడు నువ్వు తిరుపతి నుంచి ఇక్కడ రావడం గల ముఖ్య ఉద్దేశం?
నేను స్టడీస్ పర్పస్.
స్టడీస్ పర్పస్లోనే వచ్చావా, లేకపోతే ఏమన్నా జెండర్ చేంజ్ అవ్వాలన్న ఆలోచన నీ మైండ్లో ఉందా ఏమన్నా?
ఇంకా ఏం ఫిక్స్ అవ్వలేదు.
క్వీర్ అనే వాళ్ళు చెప్పారు కదా తను, అంటే తను ఏమి అంటే
ఎలా అయినా ఉండొచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో
వాళ్ళ డిపెండ్ మీద ఆధారపడి ఉంటుంది. అమ్మాయిలాగైనా ఉండొచ్చు, అబ్బాయిలాగైనా ఉండొచ్చు. వాళ్ళ జెండర్ని మాత్రం
మార్చుకోవచ్చు, మార్చుకోకపోవచ్చు, అన్నీ మనకు నచ్చినట్టు ఉంటాయి కాబట్టి కొంచెం.
ఓకే. సో అంటే మీ ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నారు నువ్వు హైదరాబాద్కి వచ్చేస్తానంటే?
మా అక్క వాళ్ళు ఫస్ట్ బాధపడ్డారు. మళ్ళీ ఇంకా చదువుకోవడానికంటే ఎవరు ఒప్పుకోకుండా ఉండరు కదా, డామ్ షూర్గా ఒప్పుకున్నారు.
కానీ చాలా అంటే సిద్ధు ఇంత నీట్గా ఇవన్నీ ఇంత చాలా బాగా చూపించాడు నిజంగా. నాకైతే అనిపించింది, మనం అనుకుంటాం కదా ఏదో బ్యాచిలర్ రూమ్ ఎలా ఉంటుందో అలాగా ఉంటుంది కావచ్చులే అని నేను అనుకున్నాను. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుంది అని చెప్పేసి అనేసి. అంటే ఇప్పుడు అక్కడ అందరినీ వదిలేసి వచ్చావు కదా, నీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ కొన్ని రోజులు బాధగా అనిపిస్తుంది ఆఫ్ కోర్స్. మాకు ఇంకా కొంచెం హోమ్ సిక్నెస్ అనేది ఉంది బాడీలో కొంచెం. అంటే అక్కడ అలవాటు అయిపోయింది, అక్కడ పని వాళ్ళు, అక్కడ చేసే వాళ్ళు, అక్క వాళ్ళు రావడం, పక్కింటి ఎదురింటి వాళ్ళు, అవన్నీ ఉంటాయి కదా.
అవును అవును.
సో అక్కడ నుంచి సడన్గా ఒక్కటైపోవడం కొంచెం అటు. కానీ హైదరాబాద్ కల్చర్ కానీ అన్నీ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తాయి డెఫినెట్గా.
అవును.
కానీ ప్రజెంట్ అయితే సెట్ అయ్యే స్టేజ్లోనే ఉన్నా. ఇంకా సెట్టింగ్కి టైం పడుతుంది కాబట్టి 4 days అయింది వచ్చి, సో ఇంకా టైం పడుతుంది.
రీసెంట్గా నేను కొన్ని వీడియోస్ చూసాను నీవి, అంటే మా ట్రాన్స్ ఫంక్షన్స్కి రావడము అవి వెళ్తున్నావు కదా, సో అక్కడ ఏమంటున్నారు అందరు నిన్ను?
అందరూ ఇప్పుడు ఏమంటారు, జనరల్లీ కొంచెం పాపులర్ అయ్యాను కాబట్టి డెఫినెట్గా ఎలా ఉన్నావు ఏమి కామన్గా అడుగుతారు.
యా.
సో అవుతావా అవ్వా అంటే అక్కడ కూడా సస్పెన్సే.
ఓకే.
ప్రెసెంట్ అంతా సస్పెన్స్లో ఉంది.
అవును. అంటే తను నిజంగా అంటే ఎక్కడ మేము కనబడ్డ ఎప్పుడు కూడా ఒక మంచి రెస్పెక్ట్, అమ్మ అని పిలవడము అండ్ ఎలా ఉన్నారు, బాగున్నారా అంటే నేను ఇది అని చెప్పేసి నేనే వెళ్ళి వాళ్ళ కాడికి వెళ్ళి ఎందుకు మాట్లాడినా అనేది ఉండదు సిద్ధు దగ్గర. సిద్ధు దగ్గర నాకు నచ్చిన మెంటాలిటీ అంటే good receiving and good behaviour, చాలా మంచి పర్సన్. సో నేనైతే ఒక రిక్వెస్ట్ చేస్తాను, సోషల్ మీడియా తను ట్రోల్స్ చేయడం ఆపేయండి. ఆపమని చెప్పం, ఆపమని మీకు చెప్పము, తన పద్ధతి చూస్తే మీరే ఆపేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. తన ఇష్టం మీద డిపెండ్ అయి ఉన్న ఒక జెండాని తనకు వదిలేద్దాం మనము. తనకి ఎప్పుడు మనం ఒకరి మీద పోస్ట్ చేయకూడదు మనము. అండ్ నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది, ఇంత చిన్న ఇల్లుని ఇంత అద్దంలా దిద్ది పెట్టి మాకు అందరికీ చూపించినందుకు. అండ్ నీకు ఇంత తొందరగా అంటే హైదరాబాద్కి వచ్చి 1 వీక్ ఏమైంది అంటున్నావు, 4 days అవుతుంది అంటున్నావు.
4 days
4 days కాగానే మాకు వచ్చేసి ఇంత చూపించడం, ఇవన్నీ ఎలా షిఫ్ట్ చేసావు సామాన్ అంతా?
అంటే యాక్చువల్లీ ప్యాకర్స్ అండ్ మూవర్స్ మాట్లాడుకున్నాము. ఎగ్జాక్ట్గా వాళ్ళు అన్నీ తెచ్చి పెట్టేస్తారు. కానీ ప్యాకర్స్ అండ్ మూవర్స్ చాలా కష్టం అయిపోయింది నాకు నిజం చెప్పాలి. ఎందుకంటే మా ఇంట్లో మా అక్క వాళ్ళకి చిన్న బేబీస్ ఉన్నారు. సో నేను ఒక్కటే వచ్చాను. ఒక్కటే వచ్చినప్పుడు ఇక్కడ లైక్ తెలిసిన వాళ్ళు ఉంటారు కానీ ఒక ఫ్రెండ్ అనే వాళ్ళు ఎంతవరకు ఉంటారంటే రావడం, చూడడం, వెళ్ళడం వరకే ఉంటారు. కానీ మనకి ఇన్ డెప్త్గా వచ్చి హెల్ప్ చేయరు. నీ పని నీదే అన్నట్టే ఉంటారు end of the day.
అవును అవునవును అవును.
So అది నాకు బాగా తెలిసి వచ్చింది హైదరాబాద్ వచ్చాక కొంచెం.
ఓకే. అంటే సిద్ధు, నేను రీసెంట్గా అప్పుడు బోనాల పండగకి చీర కట్టుకొని వెళ్ళావు కదా, సో హైదరాబాద్లో అంటే ఫంక్షన్స్ వరకే ఓకే, ఇంట్లో వరకే ఓకే. నువ్వు చీర కట్టుకొని ఫస్ట్ టైం రోడ్డు మీదకి వెళ్ళావు కదా, సో నీ ఫీలింగ్ ఏంటి?
నాకు కొంచెం ఆక్వర్డ్‌గా అనిపించింది. ఫస్ట్ కొంచెం భయంగా అనిపించింది. బట్ పక్కన మా ఫ్రెండ్స్ ఉన్నారు. చాలా మంది తెలిసిన వాళ్ళున్నారు. సో, అలా వెళ్ళినప్పుడు ఉన్నారు కాబట్టి ఉన్నారు కదా!
చూసాను వీడియోస్లో చాలా మంది వెళ్ళావు, చూసాను.
సో, వెళ్ళినప్పుడు ఫస్ట్ అసలు ఎవరు గుర్తుపట్టలేదు నేనని చెప్పి.
నేనే గుర్తుపట్టలేదు సిద్ధు నిజంగా. అంటే రీల్ వచ్చింది ఒకటి, అరే సిద్ధులా ఉన్నాడు ఏంటి, సిద్ధేనా కదా అని చెప్పేసి అని కింది మీద 2 సార్లు చూసి సిద్ధి ఫస్ట్ ఏం మాట్లాడలేదు, జస్ట్ వీడియో మాత్రమే వచ్చింది. అప్పుడు అనుకున్నాను నేను సిద్ధేనా అని చెప్పేసి అని.
లేదు. యాక్చువల్‌గా అది వేరే మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళు కొలాబరేషన్ పెట్టారు. సో, ఆ రోజే మా ఫ్రెండ్ బోనం ఎత్తుతుంది.
ఓకే.
సో, బోనం ఎత్తుందని చెప్పి నేను వెళ్ళాలి. డెఫినెట్‌గా వెళ్తానని, వస్తానని చెప్పాను.
అందుకే నేను మెహందీ అంతా
అంత వాళ్ళే కొలాబరేషన్ చేశారు. పాపం పోయింది.
అంటే పెయిడ్ ప్రమోషనా లేకపోతే ఫ్రీగానా?
లేదు. యాక్చువల్లీ ఫ్రీగానే చేశాను. కొంచెం వాళ్ళు స్టార్టింగ్ బిగినింగ్ స్టేజ్‌లో ఉన్నారు. డెఫినెట్‌గా మనం ఒక సపోర్ట్ అనేది ఇవ్వాలి.
సో అక్కడ మన ట్రాన్స్ కానీ జోగినీస్ కానీ ఏ శక్తులు అంతా రిసీవింగ్ ఎలా చేసుకున్నా?
యాక్చువల్లీ అదే అందరూ రిసీవింగ్ బావుంది. జనాలు కూడా బోనాలంటే కొంచెం కొత్త నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. తెలంగాణ నాకు చాలా కొత్త ఫస్ట్.
అదే అదే అవును.
ఆంధ్ర నుంచి వచ్చాం కాబట్టి బోనాలు మా సైడ్ జరగవు. మేము ఎప్పుడు చూడలేదు. అందరూ ఎగురుతున్నారు, డాన్స్ చేస్తున్నారు, బానే ఉంది. కొన్ని బ్యాడ్ ఎన్‌కౌంటర్స్ డెఫినెట్‌గా జరిగాయి. ఎవరో ఒక ఆయన వచ్చి పట్టుకోవడం గానీ, ఎవరో తెలీదు అన్నోన్ పర్సన్ జరుగుతాయని ముందే నాకు చెప్పారు మా ఫ్రెండ్స్. ఆఫ్ కోర్స్ మనకి చాలా అన్‌ఈజీగా అనిపిస్తుంది ఆ టైంలో. కొన్ని మంచి ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి. నార్మల్‌గా స్పెషల్ క్యూలో పంపించేశారు గవర్నమెంట్ వాళ్ళు. అది బానే జరిగింది. వేరే ఆయన ఎవరో వచ్చి శివశక్తి అనుకునేసాడు నన్ను. ఇటొచ్చి 500 రూపీస్ నోట్ చేతికిస్తున్నాడు బ్లెస్ చేయండి అని చెప్పి. అస్సలు నాకు ఒక్క నిమిషం బ్లాంక్ అయిపోయాను. మా ఫ్రెండ్ వచ్చి లేదు లేదు తను కాదు అని చెప్పి రిటర్న్ ఇచ్చింది. నేను కూడా లేదండి శివశక్తి కాదు అని చెప్పాను. సో, అలాగా చాలా
సూపర్. చూసారా అంటే తను ఎంత నిజాయితీగా ఉన్నాడు అక్కడ. తను నేనేంటి అని తను తెలియజేసి బ్లెస్సింగ్స్ ఇప్పించే వాళ్ళు ఇప్పించేవు అక్కడ.
ఇప్పించాను డెఫినెట్‌గా.
Very good, very good, very
నాకు నేను ఇవ్వను. నేను మోస్ట్‌లీ నాకంత ఐడియా లేదు శివశక్తి గురించి. నేను అక్కడ వెళ్ళినప్పుడు చూసినప్పుడు నిజంగా నాకు చాలా అనిపించింది. ఎవరైతే అంత కష్టపడి బోనం ఎత్తుకొని రావడం, డాన్స్ వేయడం నాకు నిజంగా చాలా కొత్త ఎక్స్‌పీరియన్స్. చాలా అసలు ఒక దేవుడి దగ్గరికెళ్ళానని ఇంకా ఎక్కువ అనిపించింది నార్మల్ కంటే.
super super. And nails అంటే నీ ఫేవరెటా? ఎప్పుడు దాంట్లో రీల్స్లో ఎక్కువ చూపిస్తూ ఉంటావు కదా నెయిల్స్ పట్ల.
యాక్చువల్లీ నేను నిజం చెప్పాలంటే పాపులర్ అయింది నా గోర్ల వల్లే. అబద్ధం చెప్పను. Because నాది ఫిఫ్త్ వీడియో నాకు బాగా గుర్తుంది.
ఒకసారి చూపించవు ఇట్లా? వావ్, Okay okay okay.
ఈ 2 ఫింగర్స్ బోనాలు విరిగిపోయాయి. So, వాళ్ళు యాక్చువల్‌గా ఫస్ట్ థర్డ్ వీడియో కాదు ఫిఫ్త్ వీడియో. నేను ఫిఫ్త్ వీడియోలో నేను రైస్ సేమ్ ఇట్లా కుక్ చేసి చూపిస్తున్నాను. ఈరోజు ఇది చేసామని చెప్పి. చెయ్యి హ్యాండ్స్ చూస్తే ఫెమినైన్ ఉంటాయి నావి. ఈ రింగ్స్ కానీ, నెయిల్స్ కానీ, గోర్లు నెయిల్స్.
అవునా,
ట్రోల్ అయిపోయింది. ఫిఫ్త్ వీడియోనే ట్రోల్ అయిపోయింది.
ఓకే.
ట్రోల్ అయిన వీడియో అరౌండ్ మిలియన్స్‌లో చూసేసుకున్నారు.
సూపర్.
అప్పటికే మా ఇంట్లో వాళ్ళ నుంచి నాకు కాల్, ఇలా నీ వీడియో ట్రోల్ అవుతుంది. చెప్తూనే ఉన్నాం గోర్లు పెట్టుకోకని చెప్పి.
అని ఎవరు మా అక్క ఎవరో తిడుతుంది. మా అక్క స్టార్టింగ్ నుంచి మా పెద్ద అక్క చిన్న అక్క సపోర్టివ్ అయినా వాళ్ళు చెప్తారు ఇలా గోర్లు నెయిల్ పాలిష్ పెట్టుకోకు, బయటకు వెళ్ళకు, మేమేదో అనుకుంటాం బయట వాళ్ళు ఏమనుకుంటారని చెప్పి చెప్పేవాళ్ళు. సో వన్స్ ఇన్స్టాగ్రామ్ పుణ్యం అంటే ప్రపంచం అంతా తెలిసిపోయింది.
<laughs> ఇక్కడే హైదరాబాద్లో బయట వాళ్ళు కలిసినప్పుడు ఏమన్నా అంటున్నారు ఏమన్నా?
అసలు ఫస్ట్ అనేది సో గాయ్స్ అని స్టార్ట్ చేస్తారు మీరేనా అని.
ఇప్పుడు ఈ మధ్య అమ్మాయిలు కూడా చేస్తున్నారు ట్రోలింగ్, ఇద్దరు ముగ్గురు అమ్మాయిల వీడియోస్ సో గాయ్స్ అని చెప్పేసి అని.
అసలు నిజంగానే
అండ్ ఇంకొకటి జబర్దస్త్ వాళ్ళు కూడా చేశారు, చాలా ఫేమస్ అయిపోతున్నాడు మా సిద్ధు.
చాలా
బట్ ఇప్పుడు కాలేజ్లో రిసీవింగ్ ఎలా ఉంది?
బాగానే ఉంది. డెఫినెట్గా కాలేజ్ ఇంకా నాది స్టార్ట్ అవ్వలేదు, అవుతుంది కాబట్టి నేనైతే ముందుగానే అనుకుంటున్నాను receiving బాగుంటుందని.
So all the best Siddhu. And నువ్వు స్టడీ పర్పస్లో వెళ్ళి అండ్ నీ యొక్క ఏదైతే అవ్వాలనుకున్నావో అది నీ యొక్క గోల్ రీచ్ అవ్వాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. అండ్ మీ మమ్మీ డాడీ గారి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. అండ్ మా యొక్క సపోర్ట్ మాత్రం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అండ్ నువ్వు మమ్మల్ని ఎంత రిసీవింగ్ కానీ ఎంత మమ్మల్ని ఎలా చూసుకుంటావు నిన్ను కూడా మేము అందరం అలాగే చూసుకుంటాము. అండ్ నీ విలువైన సమయాన్ని కేటాయించి ఈరోజు నాకు హోమ్ టూర్కి ఇచ్చినందుకు thank you so much. So ఫైనల్గా మన సిద్ధుది మన ఛానల్లో వచ్చే హోమ్ టూర్ చూసేసాం మనము. And thank you so much మీ అందరికీ. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, పక్కన గంట బెల్ల కూడా మర్చిపోకండి. Thank you, bye.
Thank you, bye.